పావురం కాకి చిలుక స్నేహం. అనగనగా అడవిలో ఒక నది. ఆ నది ఒడ్డున రెండు పెద్ద చెట్లు. అందులో ఒక చెట్టు మీద పావురం, రెండవ చెట్టు మీద చిలుక గూళ్ళు కట్టుకుని వాటి వాటి పిల్లలతో జీవిస్తూ ఉన్నాయి. ఒకనాడు ఆ దారిని వెళుతున్న కాకి ఒకటి తనకు తన పిల్లలకు ఆ చెట్ల మీద ఒక చిన్న గూడు కట్టుకుందామని అనుకుని మొదటి చెట్టు మీద ఉంటున్న పావురం దగ్గరికి వెళ్లి ఇలా అడిగింది.
మిత్రమా, వర్షాకాలం వస్తుంది. నేను నా పిల్లలు ఉండడానికి ఈ చెట్టు కొమ్మ మీద గూడు కట్టుకోనా?
వద్దు వద్దు, ఈ చెట్టు మీద నువ్వు గూడు కట్టుకోవద్దు, వెళ్ళు వెళ్ళు
అనేసింది పావురం. దాంతో ఆ కాకి చిన్నబుచ్చుకుంది.
నేను ఆకారంలోనే నలుపు, కానీ నీవు చూడ్డానికి తెల్లగా ఉన్నా నీ మనసంతా నలుపే
అని తిట్టుకుంది. నిరాశగా రెండో చెట్టుపైన ఉంటున్న చిలుక దగ్గరకు వెళ్లి సహాయం కోసం వేడుకుంది. వెంటనే చిలుక ఏమాత్రం ఆలోచించకుండా సరేనంది. కాకి చాలా ఆనందంతో ఎగిరి గంతులేస్తూ గూడు కట్టే పని మొదలుపెట్టింది. వానాకాలం వచ్చేలోపే రెండో చెట్టు మీద గూడు కట్టేసుకుంది. ఒకే చెట్టు మీద ఉండడంతో చిలుక పిల్లలు కాకి పిల్లలు మంచి మిత్రులైపోయాయి. అవి కలిసి ఎగురుతూ కలిసి ఆడుకోవడం ప్రారంభించేశాయి. అలా ఆ చెట్టు మీద కాకి తన పిల్లలతో ఆనందంగా కాలం గడపసాగింది. ఈలోగా వర్షాకాలం వచ్చేసింది. అంతలో వాన కూడా మొదలైంది. తరువాత గాలివాన పెద్దదై జోరుగా వర్షం కురవసాగింది. ఆ ఎదురుగాలికి పావురం ఉంటున్న మొదటి చెట్టు కోకటి వేళ్లతో సహా కూలిపోయింది. ఇదంతా రెండో చెట్టు మీద కూర్చున్న కాకి చూసి హేళనగా నవ్వుకుంది. చెట్టు కూలిపోవడంతో గూడు లేక అవస్థలు పడుతున్న పావురాన్ని చూస్తూ,
నాకు సహాయం చేయడానికి నిరాకరించావుగా, దేవుడు నీకు సరైన శిక్ష వేశాడు
అంది వెక్కిరిస్తూ. అప్పుడు పావురం ఇలా అన్నది.
నేనుంటున్న చెట్టు బలహీనమైనదని నాకు తెలుసు. తుఫాను వస్తే కూలిపోతుందని కూడా తెలుసు. నాతో పాటు నువ్వు కూడా కష్టాలు పడకూడదని నువ్వు గూడు కట్టుకునేందుకు నిరాకరించాను. నన్ను క్షమించు మిత్రమా.
పావురం చెప్పినది వింటూనే కాకి చిలుక చలించిపోయాయి. కాకి చాలా బాధపడింది.
అయ్యో, నీవు నన్ను గూడు కట్టుకోనివ్వలేదనే కోపంతో నేను చాలా హేళనగా మాట్లాడాను. నన్ను క్షమించు మిత్రమా.
అని కాకి క్షమాపణ కోరింది. వెంటనే కాకి చిలుకలు పావురం కోసం తమ ప్రక్కనే మరో అందమైన గూడును కట్టి ఇచ్చాయి. ఆనాటి నుండి అవి మూడు తమ పిల్లలతో ఒకే చెట్టు మీద స్నేహంగా ఉంటూ ఆనందంగా జీవించసాగాయి. కాకికి పాట నేర్పిన కోయిల.
అనగనగా అడవిలో కాకి ఒకటి ఉండేది. చెట్టు మీద కాకులన్నీ ఒకలా ఉంటే ఇది వాటికి భిన్నంగా ప్రవర్తించేది. మహా అల్లరి చేసేది కూడా. దీని చేష్టలు కొన్నిసార్లు మిగిలిన కాకులకు నచ్చేవి, మరికొన్నిసార్లు తిట్టుకునేవి. అయినా తుంటరి కాకి మాత్రం తనకు నచ్చినట్టే ఉండేది. ఒకసారి ఆ కాకికి పాట పాడాలని ఆశ కలిగింది. అయితే తనకున్న కఠినమైన స్వరంతో పాట పాడడం కష్టం గనుక ముందు పాడడం నేర్చుకోవాలని అనుకుంది. వెంటనే ఎక్కడో దూరంగా ఉంటున్న కోకిల దగ్గరకు ఎగురుకుంటూ వెళ్ళింది.
కోయిలమ్మ కోయిలమ్మ, నాకు పాట పాడడం నేర్పవా?
అని అడిగింది. అందుకు కోకిల నవ్వి
నువ్వు పాట నేర్చుకోవడం కుదరదు.
అని అన్నది.
లేదు లేదు, నేను పాట నేర్చుకోవాల్సిందే
అని గోలగోల చేసింది కాకి.
పోనీలే, కొద్ది రోజులు నేర్పితే కాకికి తెలిసొస్తుంది
అనుకుంది కోయిల. కోకిల పాటలు నేర్పుతాననేసరికి కాకి ఆనందంతో ఎగిరి గంతులు వేసింది. ఆనాటి నుండి కాకి ప్రతిరోజు వచ్చి కోయిలమ్మ దగ్గర పాటలు పాడడంలో శిక్షణ తీసుకోసాగింది. అలా చాలా రోజులు గడిచిపోయాయి. ఈలోగా మామిడి చెట్లు పూతకు వచ్చేశాయి. మావి చిగురు తిన్న కోయిల పాడబోయింది. కాని కోయిలమ్మ తన సహజమైన తియ్యని స్వరంతో కూ అని పాడబోతే దానికి బదులుగా కావు కావుమనే శబ్దం వచ్చింది. కోయిల పాట కాకికి రాలేదు, కాని కాకి కావు కావుమనే అరుపులు మాత్రం కోకిలకు వచ్చేశాయి. తన గొంతు ఏమైందోనని కోయిలకు భయం వేసింది. దాంతో మొదటి పనిగా కాకికి పాట నేర్పించే పని మానేసింది.
నీకు పాట నేర్పడం నా వల్ల కాదు తల్లి. ఇప్పుడు నా గొంతు కూడా నీ గొంతులా మారిపోయింది. నా స్వరం ఎప్పుడు తిరిగి వస్తుందో, మళ్ళీ నేను తీయగా ఎప్పుడు పాటలు పాడతానో ఏమో.
అనుకుంటూ కోయిల బాధపడుతూ కాకిని అక్కడి నుండి పంపించేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేసే పనిని వారే చెయ్యాలి. కాకి కొత్త వ్యాపారం. అనగనగా ఒక అడవిలో బాతు ఒకటి ఉండేది. అది అడవిలో అంగడి తెరిచి పక్షులకు అవసరమైన చిరుధాన్యాలు, పండ్లు, చేపలు సేకరించి వ్యాపారం చేసేది. సరసమైన ధరలకే నాణ్యమైన సరుకు అమ్మడంతో చాలా దూరాన ఉండే పక్షులు కూడా బాతు దగ్గరే ఖరీదు చేసేవి. దాంతో అక్కడికి వచ్చిన పక్షులను అది ప్రేమతో పలకరించేది.
అలా దుకాణానికి రావడంతో చాలా పక్షులు బాతుకు స్నేహితులయ్యాయి. దానికి పేరుతో పాటు డబ్బు కూడా వచ్చింది. అదే అడవిలో కాకి ఉండేది. అది కూడా తనకు కావాల్సిన ఆహార పదార్థాలు బాతు దగ్గరే ఖరీదు చేసేది. కాని కాకికి బాతు వ్యాపారం చూసి అసూయ కలిగింది. ఎలాగైనా దాని వ్యాపారాన్ని దెబ్బతీయాలని అనుకుంది. కాకికి అడవి నిండా స్నేహితులే ఉన్నారు. తనకున్న స్నేహితులనే పావులుగా వాడి తను కూడా బాతులా వ్యాపారం చేసి డబ్బు సంపాదించాలని ఆలోచన చేసింది. కాకి అడవిలో దుకాణం తెరుస్తున్నట్టుగా తన స్నేహితులందరికీ చెప్పింది. బాతు అంగడికి శ్రమపడి చాలా దూరం వెళ్లకుండా అడవి మధ్యలోనే తను కొత్త అంగడి తెరుస్తున్నట్టు ప్రకటించింది. ఇకపై తన వద్దనే సరుకులు ఖరీదు చేయమని కోరింది. కాకి కొత్తగా తెరిచిన అంగడికి తన స్నేహితులంతా రాసాగారు. పక్షులన్నీ కాకి దగ్గరే ఖరీదు చేయడంతో బాతు వ్యాపారం తగ్గిపోయింది. ఒకరోజు కోడిపుంజు పెద్ద సంచితో కాకి అంగడికి వచ్చింది. కాకిబావా కాకిబావా, నాకు రెండు కిలోల వడ్లు కావాలి అని అడిగింది. కోడిపుంజు కోరినన్ని వడ్లను కాకి కొలిచి ఇచ్చింది. ప్రతిఫలంగా డబ్బు అడిగింది. ఇస్తాలే కాకిబావా, ఎక్కడికి పోతా అంది కోడిపుంజు. స్నేహం కొద్దీ కాకి సరేనంది. అది వెళ్ళిందో లేదో చేతిలో సంచితో చిలకమ్మ కాకి అంగడి ముందు వాలింది. చిలకమ్మ రాకకు కాకి సంతోషించింది.
కాకి బావా కాకి బావా, నాకు జామ పండ్లు కావాలి
అంది చిలకమ్మ. కాకి వాటిని అందించి తరువాత డబ్బు అడిగింది.
తీసుకుందూలే, మళ్ళీ రానా ఏంటి?
అంది చిలకమ్మ. కాకి అలాగేనంది. మరొకసారి పావురం వచ్చింది.
కాకి బావా, నాకు కిలో గోధుమలు కావాలి.
అని అడిగి గోధుమలను తీసుకుని
డబ్బులు ఉన్నప్పుడు ఇస్తాలే.
అంటూ సంచి తీసుకుని ఎగిరిపోయింది. తరువాత దుకాణం దగ్గరకు గద్ద వచ్చి వాలింది. గద్ద రాకకు కాకి పొంగిపోయింది.
అన్నా రా అన్నా
అని ప్రేమతో పిలిచింది కాకి. కాకి తమ్మి, నాకు చేపలు కావాలి అంది హోందాగా. కాకి వేగంగా సంచి నిండా చేపలు నింపి ఇచ్చింది. ప్రతిఫలంగా దానిని డబ్బు అడిగింది. డబ్బులా? తీసుకోవడమే గాని ఎవరికీ ఏమిచ్చే అలవాటు లేదు తమ్మి అంటూ సంచితో రివ్వున పైకెగిరిపోయింది గద్ద. గద్ద అలా చేయడంతో కాకికి ఏడుపు ఒక్కటే తక్కువ. ఇలా కాకి దగ్గరున్న సరుకు అయిపోయిందే కాని పైసా కూడా తిరిగి రాలేదు. గట్టిగా అడుగుదామంటే స్నేహం అడ్డొచ్చింది. కొద్ది డబ్బుతో అది వ్యాపారం నడపలేక దివాలా తీసింది. బాతు వ్యాపారం మీద ఉన్న అసూయే తనని మింగిందని గ్రహించింది కాకి. అంతేకాదు, స్నేహాన్ని వాడుకుని వ్యాపారం చేయలేమని బాతులా వ్యాపారపరంగా ఏర్పరచుకున్న స్నేహమే గొప్పదని తెలుసుకుంది.
తల్లి పిల్లి అత్యాస. ఒక ఊరిలో పిల్లి ఒకటి ఉండేది. దానికి చాలా ఆశలు ఉండేవి. అందరి ఇండ్లలోనూ దూరి అది దొంగతనంగా పాలు పెరుగు తాగేసేది. అప్పుడప్పుడు తనకు దొరికిన ఆహారాన్ని తీసుకొచ్చి తన పిల్లకు పెడుతూ ఉండేది. ఒకసారి ఆ తల్లి పిల్లి అటూ ఇటూ తిరుగుతూ అనుకోకుండా ఊరు దాటి అడవిలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడూ అడవిని చూడలేదేమో, దానికి అడవి తెగనచ్చేసింది. ఆనందంగా పరుగులు పెడుతూ అడవి అంతా కలే తిరిగింది. అంతలో అక్కడే ఒక చెట్టు క్రింద పడుకుని ఉన్న పులినొకదాన్ని చూసింది. ఆ పులిని చూసి,
ఇది అచ్చం నాలానే ఉంది, కాకపోతే కొంచెం లావుగా పొడుగ్గా ఉంది. అయినా ఈ అడవిలో ఆహారం తిని ఇక్కడే ఉండి ఉంటే నేనైనా అలాగే తయారయ్యేదాన్నేమో
అనుకుందా పిల్లి. అడవిలో తిరిగే చిన్న చిన్న జంతువులు పులిని చూసి భయంతో పారిపోవడాన్ని గమనించిందా పిల్లి. అదే వాటికి తను ఎదురుపడితే మాత్రం అస్సలు పట్టించుకోవడం లేదు. దాంతో కొన్ని జంతువులను అడిగి పులిరాజా గురించి తెలుసుకుంది. అప్పుడు ఆ పిల్లి,
నాలాగే ఉన్న ఈ పులికి అడవిలో ఎంత గౌరవ మర్యాదలు లభిస్తున్నాయి. నాకు లేకపోతే పోని, కనీసం నా పిల్లకైనా అంతటి మర్యాదలు జరగాలి
అనుకుని అది గబగబా ఇంటికి వచ్చి తన చిన్న పిల్లి కోనను తీసుకెళ్లి ఎవ్వరూ గమనించకుండా మెల్లగా పులి పిల్లల దగ్గర వదిలి వచ్చింది. పిల్లి పిల్లను సరిగ్గా గమనించక తన పిల్లే అనుకుని జాగ్రత్తగా చూసుకునేది పులి. ఆ పిల్లి కోన కూడా మిగతా పులి పిల్లలతో ఆడుకుంటూ ఆనందంగా గడిపేది. తల్లి పిల్లి రోజూ అడవికి వచ్చి దూరం నుండి గమనించేది.
నా పిల్ల ఇప్పుడు పులి పిల్లలతో సమానంగా పెరుగుతున్నది. అది కూడా పెరిగి పెద్దయ్యాక పులిలాగా ఉంటుంది. నాలాగా భయపడుతూ బ్రతికే అవసరం దానికి లేదు. అది గాండ్రిస్తే అన్నీ పారిపోతాయి
అనుకుని సంతోషించింది. ఒకరోజు పులిపిల్లలన్నీ సరదాగా వేట కోసం వెళ్ళాయి. వాటితో పాటే పిల్లి పిల్ల కూడా వెళ్ళింది. తల్లి పిల్లి కూడా అక్కడకు వచ్చి దూరంగా నక్కి కూర్చుని పులి పిల్లలతో ఆడుకుంటున్న తన పిల్లను చూసి ఎంతగానో మురిసిపోయింది. అంతలో అకస్మాత్తుగా అక్కడికి కొన్ని సింహం పిల్లలు వచ్చాయి. అవి పులి పిల్లలతో ముచ్చట్లు పెట్టాయి. వాటిని చూడగానే పిల్లి పిల్లకు చాలా భయం వేసింది. పరుగెత్తి పారిపోబోయిందది. అంతలోనే సింహం పిల్లల్లో ఒకటి పిల్లి పిల్లను గుర్తుపట్టి ఎగిరి వచ్చి దాని మీదకు పంజా విసిరింది. ఆ ఒక్క దెబ్బకే పిల్లి పిల్ల నడుం విరిగింది. మొత్తానికి ఎలాగోలా అది అక్కడి నుండి అయితే తప్పించుకుంది. ఇన్నాళ్లు తమతో ఉన్నది పిల్లి పిల్ల అని తెలుసుకున్న పులిపిల్లలు ఆశ్చర్యపోయాయి. ఎవరో మోసం చేసి దాన్ని తెచ్చి తమ దగ్గర వదిలి వెళ్లారని, వాళ్ల దురాశకు తగిన ప్రతిఫలం దొరికిందని అనుకున్నాయి. ఊరికి చేరిన తరువాత తన కోనను చూసి తల్లిపిల్లి కన్నీళ్లు పెట్టుకుంది.
తన పిల్లను పిల్లిలాగే బ్రతకనిచ్చి ఉంటే ఆనందంగా ఉండేది కదా. తన అత్యాశ కారణంగా అది గాయాల పాలైందని బాధపడింది. ఇకపై ఎప్పుడూ తన ఇష్టాలను, ఆశలను బలవంతంగా తన పిల్లపై రుద్దకూడదని నిర్ణయించుకుంది.